ఘనంగా బట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు. వీణవంక మండల కేంద్రంలోని కాంగ్రెస్ ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు మాదాసి సునీల్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఆయన ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని ఆయన అన్నారు. ఉప ముఖ్యమంత్రి కాకుండా ఇంకా ఉన్నత స్థాయి పదవులు చేకూర్చాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో రామ్రెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ మల్లు భట్టి విక్రమార్క మార్క గారి జన్మదినం ఈరోజు వీణవంక మండల కేంద్రంలో జరుపుకున్నాము. గత కొంతకాలంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించినటువంటి భట్టి విక్రమార్క గారు తెలంగాణ సాధ్యమైంది వచ్చిన తర్వాత సిఎల్పి నేతగా ఉండి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ధీటైన సమాధానం చెప్పు చెప్తూ కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ పేరు నిలబెట్టినటువంటి వ్యక్తి భట్టి విక్రమార్క గారు. ఆయన ఈరోజు ఆయనకు సముచిత స్థానం దక్కింది. అందుకు మేమందరం అంటే మా దళితులమైన దళిత తరఫున ఒక దళిత ముద్దు బిడ్డకు ఉప ముఖ్యమంత్రి రావడం గర్వకారణం. మా తరఫున చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఆయన గారి బర్త్డే ఈ సందర్భంగా అందరం గర్విస్తున్నాం, సంతోషపడుతున్నాం. దగ్గరున్న చిన్న చిన్న హాస్పిటల్లో అక్కడ పనులు పంపిణీ చేయడం జరిగింది. ఆయన మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మరింత ఉన్నతమైన పదవులు పొందాలి. వారు వారి కుటుంబ సభ్యులు అందరూ అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.